ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మకర రాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా అబ్బా. అందరూ చెప్తూ ఉన్నారు యూట్యూబ్ ఛానళ్ళల్లో ఐదు రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగదాయకము, అందులో మొట్టమొదటిది మకరమే అని చెప్తున్నారు. ఓకే, మకర రాశి వారికి అంటే నేను వారు నాకేం శత్రువులు కాదు, ఇంకేది నేను ఉన్న విషయం చెప్పాలి. ఇప్పుడు కూడా ఏది యోగదాయకం ఉండదు. మకర రాశికి సంబంధించినటువంటి వారు మొత్తం ఉండరు ఇంట్లో. నేను ఇందాక ఏదో వీడియోలో చెప్పా. సో భార్యాభర్తలది వేరే వేరే రాశులు ఉంటాయి. అదేవిధంగా కొడుకులది ఉంటారు, ఆడపిల్ల పిల్లలది ఉంటారు, అల్లుడు ఉంటాడు. ఇంతమందివి మనం రోజు మనం కలిసేటువంటి ఫ్రెండ్స్ ఉంటారు, మన ఇంటి ముందు ఉండేటువంటి. సో ఎవరెవరినో మనము డైలీ మన యొక్క జీవితంలో కలుపుగోలుగా వెళుతూ ఉండే సందర్భాలలో వారి బాధ మన బాధగానే చూసుకుంటాం, వారి సంతోషం మన సంతోషం అట్లా అట్లా చూసుకోవాలి. సో ఎందుకంటే గ్రాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది మకర రాశి వారికి. కృతజ్ఞతాభావంతోనే మకర రాశి వారు ఉంటారు. వాస్తవానికి కోడితే బెంజ్ కారు లేదా ఆడి కారు ఇట్లా ఇన్ననే ఎక్కాలనుకుంటారు. ఈ షిఫ్ట్లు ఇవి ఇవి వీళ్ళకి ఎక్కువగా అనిపించవు అంటే చెప్తున్నా నేను. అందులో మేషరాశి, సింహరాశి, ఈ మకరం, ఈ మూడు బాగా గుర్తుంచుకోండి. ఇవి త్రికోణం. ఈ మూడు రాశులు లగ్జరీ రాశులు ఇవి. ఈ మూడు రాశులకు సంబంధించి తప్పకుండా అంటే జాతకంలో అద్భుతమైన యోగాలు, గజకేసరి యోగం కానీ లేదా చంద్రమంగళ యోగాలు కానీ, ఇలా కొన్ని కొన్ని యోగాలు, బుధాదిత్య యోగం కానీ, ఇవి యోగాలు ఏర్పడినప్పుడు మన ఈ సమయం వచ్చినప్పుడు చాలా అంటే చాలా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. కనుక మకర రాశి వారికి గురుబలం తక్కువ ఉంది ఇప్పుడు ఈ ఇరవై ఐదు మొత్తం. ఇందులో ఏప్రిల్ నెలలో గురుబలం ఉంది. సో ఏమైనా మీకు ఈ ఏప్రిల్ మే రెండు నెలలే తొందరగా ఈ యొక్క ఏప్రిల్ మే నెలలో ఏం చేయాలనుకున్నా, స్టార్ట్ చేయాలనుకున్నా, ఏదైనా బిజినెస్ కానీ ఏమైనా జాబ్ రిలేటెడ్ కానీ ఏదన్నా స్టార్ట్ చేయాలనుకుంటే రెండు నెలల యోగం ఉంది, అర్జెంటుగా స్టార్ట్ చేశారు. దాని తర్వాత గురుబలం లేకపోతే ఏం జరుగుతుంది, మనకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అరే ఏలినాటి శని అయిపోయిందే, నాకు ఇంకా ఇబ్బందికరంగానే ఉంది అనుకుంటారు ఒకరు. సో విషయం ఇది. కనుక ఇప్పుడు ఇక్కడ మానసికంగా సంతోషంగా ఉంటుంది. విష్ణుమూర్తి సంబంధించినటువంటి దేవాలయాలు సందర్శించేటువంటి పరిస్థితి ఉంటుంది. శరీరకం చాలా అంటే చాలా సుఖంగా మారుతుంది. ఇష్టసిద్ధి, సంతృప్తికరంగా ఉంటారు. చక్కటి ఆరోగ్యము గోచరిస్తుంది. సో విష్ణు ఆలయాలకు మీరు వెళతారు అని నేను చెప్తున్నా, వెళ్ళండి. ఇక అదేవిధంగా మకర రాశి వారికి భార్యాభర్తలలో కొంతమేర గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అండ్ కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మనకు సుమారుగా కూడా బంధుమిత్రులతో కూడా కొంత వైరం ఏర్పడే పరిస్థితి ఉంది. సో వీరికి కూడా ఈ యొక్క శ్వాసకు సంబంధించినటువంటి ఇబ్బందులు, రుణ బాధలు, కొంతమేర కొన్ని కొన్నిసార్లు అగౌరవము ఏర్పడేటువంటి సంఘటనలు మనకు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మన బుద్ధి అనేటువంటిది మంచి బుద్ధే, కొన్ని కొన్ని సందర్భాలలో అది ఒక క్రూరంగా మారుతుంది. ఈ నెలలో అధికారుల ముందు చులకన అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నవి పనిచేసే వారికి. అదేవిధంగా బంధు విరోధము కనబడుతూ ఉన్నది, వస్తు నష్టము కనబడుతూ ఉన్నది, శత్రు ప్రమాదములు కూడా ఉన్నవి. సో శత్రులతో కానీ అందరితో కూడా నవ్వుతూ మాట్లాడడం వల్ల మంచి ఫలితాలు ఉంటవి అనేటువంటి భావన చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి మకర రాశి వారు తప్పకుండా కూడా ఈ యొక్క ఏప్రిల్ నెలలో స్కిన్ ఇష్యూస్ కానీ లేదా హెల్త్ రిలేటెడ్ సమస్యలు ఏమైనా ఒకవేళ వస్తున్నాయి అనుకుంటే మాత్రం ఆలస్యం చేయకండి. తప్పకుండా మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దీంతో పాటుగా కొన్ని కొన్ని విషయాలలో పట్టుదల అనేటువంటిది సడలింపు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా కార్యసిద్ధి ఉంది. ఈ రెండు నెలలు మూడు నెలలు చెప్తున్నా, చక్కగా ఏ పని అయితే మీరు అనుకుంటున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్ పెట్టి ముందుకు వెళ్ళండి, సక్సెస్ అవుతుంది ఈ రెండు నెలల్లో. దాని తర్వాత అంటే కొంత దగ్గర దాకా వచ్చి మిస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎట్లా అంటే మనకు గృహము సంబంధించిన ఇబ్బందులు కానీ, కొంత అనూహ్య అవరోధాలు కానీ, అదేవిధంగా కోపం అధికంగా ఉండడం కానీ, కొన్ని కొన్ని వస్తువులు ఖరాబ్ అయిపోవడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా వ్యాపార భాగస్వాముల వలన మనకు నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. జీవనాధారములోనే కొంత నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. వ్యయ ప్రయాసలు, కార్యహాని కనబడుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మకర రాశి వారు ఈ యొక్క ఏప్రిల్ నెలలో కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి ఎవరితో ఎక్కువగా షేర్ చేసుకోకండి, మీ మనసులోనే పెట్టుకోండి. ఆల్రెడీ గడిచిన ఏడు ఎనిమిది సంవత్సరాలలో మంచి ఏమిటి చెడు ఏమిటి అనేటువంటిది మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. సో ఒక ఇప్పుడు మీరు మీ వద్ద ఉన్నటువంటి సబ్జెక్టు ఎవరి వద్ద లేదనుకోవచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు శనికి సంబంధించినటువంటి ఇబ్బందిని ఎదుర్కొని ఎవరు బంధువులలో ఎవరు మంచివారు, ఫ్రెండ్స్లో ఎవరు మంచివారు, ప్రతిదీ పిన్ టు పిన్ వారు చూస్తూ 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 వచ్చారు. ఎంతో ఇబ్బంది పడంగా మామూలు ఇసుక మీద నడక ఎర్రటి ఎండలో, దీని తర్వాత కంకర రాళ్ళ మీద నడక, దీని తర్వాత మొరం, మొరం అంటారు మనకు ఇంటి బయట అరుగు అంటే వాకిలి అంటారు, అది కావాలంటే మొరం పోసి కాస్త అలుకు చల్లుతూ ఉంటారు. సో మొరంపై నడుస్తూ ఉంటే చిన్నగా కాళ్ళకు కుచ్చుకొని పోతుంది. సో అది నడవడము. దీని తర్వాత మంచి రోడ్డుపై చిన్న చిన్న కంకర ఉంటే నడిస్తే ఘోరంగా గుచ్చుకుపోతుంది. ఇలాంటి నడకలన్నీ అయిపోయాక ఇప్పుడు ప్రజెంటు సీసీ రోడ్డు, ఇంకా మెయిన్ రోడ్డు మీదకి ఇక నెక్స్ట్ ఇయర్ ఎక్కుతారు. ఇది సీసీ రోడ్డు, సో పర్వాలేదు. సో అది పరిస్థితి అంతే. వీరు కూడా తప్పకుండా గురు ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది.
ఏప్రిల్ మాసంలో ఓవరాల్గా మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.